విశ్వాసముతో సమస్తము సాధ్యమే అని చెప్తున్నాడు దేవుడు. నీ జీవితంలోని ప్రతిదీ కూడా సాధ్యమే అని చెప్తున్నాడు. సమస్తము అంటే ఈ భూమి మీద ఏది కూడా నీకు సాధ్యము కానిది అంటూ లేదు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. కానీ అది ఎలాగ మనం పొందుకోవాలంటే కేవలము విశ్వాసముతో మాత్రమే దాన్ని పొందుకోగలమని ఈరోజు నా దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఒకవేళ ఇక్కడ ఈరోజు ఇక్కడ కూర్చొని మనము ఒకవేళ నీ జీవితంలోని ఎదురు చూడటమే విశ్వాసము. అలాగా నమ్మి ఎదురు చూస్తూ విశ్వాసముతో నువ్వు ఉన్నట్లయితే సమస్తము నీ జీవితంలో జరుగుతుంది, సమస్తము నువ్వు దాన్ని పొందుకుంటావని ఈరోజు నా దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు లేఖనములో మనకేమని చెప్తున్నాడంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అంటున్నాడు. అంటే నీవు ఎవరిని నమ్మాలి? నీకు వాగ్దానము చేసినటువంటి దేవుని నువ్వు నమ్మినటువంటి జీవితాలు జీవించుకుంటూ ఒకవేళ మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే అది మనము దేవునికి ఇష్టం లేని వారిగా జీవితం జీవిస్తున్నామని ఈరోజు దేవుడు మనతోటి తేటగా తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మతపరమైనటువంటి భక్తి కలిగి నేను క్రైస్తవుడనని చెప్పుకోవటం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఆచారబద్ధమైనటువంటి ఆచారాలన్నీ చేసుకుంటూ, లోకంలో ఉన్నటువంటి ఆచారాలన్నీ చేసుకుంటూ, వెనకటి నుండి పెద్ద వెనకటి నుండి వస్తున్నాయి ఆచారాలు, వెనకటి నుండి పెద్దవారు చేస్తున్నారు, వెనకటి నుండి మా యొక్క పితరులు చేస్తున్నారని ఆసే దానియేలు, దావీదు, సంసోను అనేటటువంటి పెద్దలందరూ కూడా వారు ఎలాగ జీవించారంటే నమ్మకము కలిగి విశ్వాసముతోటి వారు జీవించినారు. కాబట్టి వారికి ఎలాంటి సాక్ష్యం వచ్చిందంటే మంచి సాక్ష్యం వచ్చిందని మనకు అక్కడ లేఖనంలో తెలియపరుస్తున్నారు. కాబట్టి పెద్దలు ఎలాగైతే విశ్వాసంతో జీవించినారో, పెద్దలు ఎలాగైతే దేవునికి సాక్షులుగా జీవించినారో అలాగ మనము కూడా జీవించాలి. కానీ ఈ లోక సంబంధమైన ఆచారాల ప్రకారము, లోక సంబంధమైనటువంటి పద్ధతుల ప్రకారం మనము పెరగకూడదని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆ పెద్దల యొక్క పేర్లు యొక్క జీవ గ్రంథంలో ఎందుకు రాయబడింది అంటే వారు విశ్వాసంతో వారు జీవించినారు. ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఆ మనుషులందరూ కూడా అనుకున్నారు, ఈ పెద్దలు ఏమీ చేయలేరు, అది అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యముగా చేయగలిగినారు. వారు విశ్వసించినారు, దేవుడి మీద నమ్మకం ఉంచి అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యములు చేసి దేవుడి నామాన్ని ఘనపరిచినారు. కాబట్టి వారి యొక్క పేర్లు జీవ గ్రంథంలో రాయబడింది అని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి వారు ఏం చేసినారు? ఒక మంచి సాక్ష్యమును పొందుకున్నారు. విశ్వాసమును బట్టి వారు నీతిమంతులుగా మార్చబడ్డారు. విశ్వాసమును బట్టి వారు మరణాన్ని జయించినారు. విశ్వాసమును బట్టి వారు కుటుంబాన్ని రక్షించుకున్నారు. విశ్వాసాన్ని బట్టి వారు వాగ్దానాన్ని నెరవేర్పు చేసుకున్నారని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మన జీవితంలో కూడా ఆ విశ్వాసమును బట్టి మంచి సాక్ష్యమును మనం పొందాలని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నారు. ఉదాహరణకు మనం చూసినట్లయితే మనము ఏబేలు విశ్వాసమును బట్టి మంచి అర్పణ అర్పించినాడు. ఆయన కయీను కంటే మంచి అర్పణ అర్పించినాడు. ఆ అర్పణ అర్పించినటువంటి అర్పణను దేవుడు చూసినాడు. దేవుడు విశ్వాసమును బట్టి ఆయనకు నీతిమంతుడని ఒక గొప్ప సాక్ష్యం వచ్చిందని ఈరోజు దేవాది దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నారు. అదే విధముగా హానోకును మనం చూసినట్లయితే హానోకు కూడా విశ్వాసమును బట్టి మరణాన్ని పొందుకోకుండా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయినాడు. ఎలాగ ఉన్నాడు హానోకు అంటే ఆయన దేవుడికి ఇష్టముగా బ్రతికినాడు. ఆయన దేవుని సంతోషపరిచే విధముగా బ్రతికినాడు. కాబట్టి ఆయనను దేవుడు ఏమ దేవుడు ఏమంటున్నాడంటే ఆయన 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 నాకు ఇష్టమైనటువంటి వ్యక్తి అని దేవుడు తేటగా తెలియపరుస్తున్నాడు. అలాగే మనం చూసినట్లయితే నోవాహు నోవాహును కూడా మనం చూసినట్లయితే తాను విశ్వాసమును బట్టి ఏం చేస్తున్నాడంటే ఒక ఓడను కట్టినాడు. విశ్వాసమును బట్టి ఓడను కట్టినప్పుడు ఆ ఓడను కట్టడానికి విశ్వాసం ఉంచినాడు కాబట్టి తాను తన కుటుంబమును రక్షించడానికి ఆ ఓడ సహకారంగా ఉంది. అప్పుడు దేవుడు ఏం చేస్తుంది? సాక్ష్యాన్ని దేవుడు అనుగ్రహించినట్టుగా మనకు తేటగా తెలియపరుస్తుంది. అబ్రహామును కూడా మనం చూసినట్లయితే అబ్రహాము విశ్వాసమును బట్టి ఆయన దేవుడు పిలిచినటువంటి పిలుపుకు లోబడి ఆయన ఉన్నటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టి వచ్చినాడు. కాబట్టి పునాదులు కలిగినటువంటి పట్టణాన్ని పట్టణాన్ని కోసము ఆయన ఎదురు చూసినట్టుగా మనకు లేఖనములో తెలియపరుస్తున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, విశ్వాసమును బట్టి మనము ఏదైనా కానీ సాధించగలము. విశ్వాసము విశ్వాసముతో సమస్తము సాధించగలమని ఇక్కడ మనకు ఏబేలు ద్వారా, హానోకు ద్వారా, అబ్రహాము ద్వారా, సారా ద్వారా మనకు దేవుడు తేటగా మనకు తెలియపరుస్తున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, వారు చేసినవి వారు చేసినవి చిన్న చిన్నవేమో కావు. కాబట్టి అవి అసాధ్యమైనవి. అసాధ్యమైనటువంటి వాటిని సుసాధ్యము చేయగలిగారు. ఎలాగంటే నమ్మకము కలిగి వారు దేవుడి మీద నమ్మకం ఉంచినారు, దేవుడి మాట మీద నమ్మకం ఉంచినారు. కాబట్టి వారిని దేవుడు వారి జీవితంలో గొప్ప సాక్షులుగా నిలబెట్టినారని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నారు. కాబట్టి మనము దేవుడి వద్ద నుండి ఏది పొందుకోవాలన్నా కానీ కేవలము విశ్వాసము ద్వారా మాత్రమే పొందుకోగలమని మనము గుర్తింపు కలిగి ఉండాలని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో వాగ్దానం చేస్తారు. దేవుడు మన జీవితంలో వాగ్దానం చేస్తారు. ఆ వాగ్దానము చేసినప్పుడు ఆ వాగ్దానం ఏమని చేస్తారు దేవుడు? ఉదాహరణకు మన సంఘాన్ని దేవుడు కోటీశ్వరులుగా చేస్తారని దేవుడు వాగ్దానం చేసినారు. అయితే వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని విన్నారు. ఆ యొక్క సేవకుడు ద్వారా వాగ్దానాన్ని దేవుడు తెలియపరిచినప్పుడు వాగ్దానాన్ని విన్నారు. అయితే ఆ వాగ్దానాన్ని విన్న విన్నప్పుడు ఒక మనిషిగా నీవు నేను మనం ఎలాగ ఆలోచిస్తామంటే, ఈ యొక్క దేవుడు ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కోటీశ్వరులుగా మారుస్తాడని వాగ్దానం చేస్తున్నారు, సేవకుడు ద్వారా దేవుడు తెలియపరిచినారు అని తెలియపరిచినటువంటి మాట మనుషులుగా మనం ఏం చేస్తామంటే, ఈ వాగ్దానము ఈ రోజు నెరవేర్పు జరిగిద్దా, ఈ వాగ్దానము రేపు జరిగిద్దా, ఈ వాగ్దానము సంవత్సరానికి జరిగిద్దా, ఈ వాగ్దానము రెండు సంవత్సరాలకు జరిగిద్దా అని ఒక ఆలోచన కలిగి ఏం చేస్తామంటే, ఉదాహరణకు ఒక నెలలో జరిగిద్దని నువ్వు ఆలోచన కలిగి నీ ఆలోచన కలిగి ఏం చేస్తావంటే ఆ నెల వరకు దానికోసం ప్రార్థన చేస్తావు, ఆ నెల వరకు ఎదురు చూస్తావు. ఆ నెల దాటిన తర్వాత ఏమంటావంటే, ఇగో కోటీశ్వరుడు అనేటటువంటి వాగ్దానము దేవుడు చేసి దేవుడు చెప్పిండని చెప్పినటువంటి వాగ్దానము అది నిజంగా దైవ సేవకుడు చెప్పినటువంటి మాట నిజమో కాదో, అది దేవుడు చెప్పిండో లేదో, లేకపోతే ఆ చెప్పినటువంటి దైవ సేవకుడు దేవుడి దగ్గర నుండి విచారించిండో లేదో ఏమో, కానీ అది నా జీవితంలో జరగలేదు, దానికోసం ఎదురు చూడటము ఇక వ్యర్థము అని ఆలోచించి ఏం చేస్తామంటే దానికోసము ఓర్పు కలిగి ఉండకోకుండా మనం దాన్ని ఏం చేస్తామో వదిలిపెడతాము. ఆ వదిలిపెట్టడం వల్ల దేవుడు చేసినటువంటి వాగ్దానము మన జీవితంలో మనము పొందలేకపోతున్నామని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు ఒక ఒక వాగ్దానం చేశాడంటే అది ప్రవచనము ద్వారా కానీ, వాక్యము ద్వారా కానీ, దర్శనము ద్వారా కానీ మనకు తెలియపరుస్తాడు. అది తెలియపరిచినప్పుడు మనం ఏం చేయాలంటే దానిని నమ్మాలి, దానిని నమ్మాలి, దాని గురించి ధ్యానించాలి, దాని గురించి ప్రతిరోజు ప్రార్థన చేయాలి, దానికోసం ఎదురు చూడాలి. ఓర్పు కలిగి మనం ఎదురు చూడాలి. అలా ఓర్పు కలిగి ఎదురు చూడకపోవటం వల్లనే మనము మన జీవితంలో దేవుడు చేసిన వాగ్దానాలు పొందలేకపోతున్నామని ఈరోజు దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అలాగా ఓర్పు కలిగి ఎదురు చూడటమే విశ్వాసము. అలా ఓర్పు కలిగి ఎదురు చూసేటటువంటి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా సమస్తాన్ని సాధించగలరని ఈరోజు నా దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు అని మనము గ్రహించాలి. ఆయన లేఖనములో ఏమని చెప్తున్నాడంటే, నా మాటలు గతించవని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆకాశము గతిస్తుంది, భూమి గతిస్తుంది, కానీ దేవుని మాట ఎన్నడూ కూడా గతించదు. కాబట్టి ఆ దేవుని మాటను మనము నమ్మినట్లయితే మనము హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ కోటీశ్వరమైనటువంటి వాగ్దానం మనం పొందుకుంటామని ఈరోజు నా దేవుడు నీతో నాతో మనకు తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మనం పొందుకోకపోవటానికి కారణము ఒక రెండు కారణాలు చెప్పి నేను ముగిస్తాను. దేవుడు మన జీవితంలోని ఒక వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్పు జరిగిస్తాడని నమ్మాలి. మొదటిగా నమ్మి దానికోసం ఎదురు చూడాలి. దానికోసం ఎదురు చూస్తూ ఓర్పు కలిగి మనము జీవించాలి. అప్పుడు మనము తప్పకోకుండా ఆ వాగ్దానాన్ని మనం పొందుకుంటామని దేవాది దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే ఆ వాగ్దానం మనం పొందుకోకపోవటానికి కారణం ఏమిటంటే రెండు కారణాలు మీకు తెలియపరుస్తాను. మొదటిగా ఓర్పు లేక వదిలివేస్తాము. ఓర్పు లేక వదిలివేస్తాము. ఉదాహరణకు మనం చూసినట్లయితే అబ్రహాము గురించి మనము ధ్యానించినట్లయితే అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసినాడు. అబ్రహాము, నీకు నేను సంతానమును కలగజేస్తాను అని చెప్పినారు. నీ యొక్క భార్య అయినటువంటి సారా గర్భములో నుండి పుట్టినటువంటి వారే నీకు సంతానముగా ఉంటారు అని అబ్రహాముతో దేవుడు ఏం చేసినాడు? వాగ్దానం చేసినాడు. దేవుడికి మహిమ కలుగును గాక. వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దానం కోసము అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూసినాడు. ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు చేసినటువంటి వాగ్దానము ఆయన చేయటానికి ఒక్క క్షణం పట్టదు దేవుడు చేయటానికి. కానీ అబ్రహాము విషయంలోని నీకు నేను పిల్లలు ఇస్తాను చేస్తున్నాడు దేవుడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక దేవుడు ఒక వాగ్దానము చేసినప్పుడు ఎన్ని సంవత్సరాలు నువ్వు దానికోసము ఎదురు చూస్తున్నావో, ఎన్ని సంవత్సరాలు దేవుడు చేస్తాడని ఓర్పు కలిగి ఉంటున్నావో ఒక్కసారి మనము గ్రహించుకోవాలని ఈరోజు నా దేవుడు తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అబ్రహాముకు ఎప్పుడు వాగ్దానం చేసినాడంటే తొంభై సంవత్సరాలు అప్పుడు వాగ్దానం చేసినాడు. అంటే మృతుతుల్యమైంది ఆయన శరీరము, మృతుతుల్యమైపోయింది. పిల్లలు కనటానికి ఆస్కారము లేదు అసలు. అక్కడ సైన్స్ ప్రకారము పిల్లలు పుట్టరు అసలు. అలాంటి పరిస్థితిలో ముసలివాడు అయిపోయినారు. శరీరము సహకరించినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు సంవత్సరాలు ఆ వాగ్దానం కోసము ఎదురు చూస్తూ ఓర్పు కలిగి జీవించినాడు. ఓర్పు కలిగి ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు కలిగినా కానీ నాకు వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి వాడు, వాగ్దానం చేసినటువంటి దేవుడు సర్వ సృష్టికర్త, వాగ్దానం చేసిన ఆయన మాటిస్తే మాట తప్పడు అని ఆ అబ్రహాము ఏం చేశాడంటే ఆ మాటను నమ్మినాడు. ఈరోజు దేవుడు నీతో ఏమంటున్నాడు? నీతో కదులుతాడు, దేవుడు నీతో వస్తాడని చెప్పడానికి కారణం ఏంటంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడి యొక్క మాట పట్టుకొని దేవుడు ఆ దేవుడి వైపు అబ్రహాము చూస్తూ ఉన్నాడు, ఓర్పు కలిగి చూస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు అబ్రహామును దర్శించినాడు, అబ్రహాముకు ఒక మంచి కుమారుని ఇచ్చినాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు నీ జీవితం నీతో నాతో చెప్పే మాట ఏంటంటే, నీవు దేవుడు నీ జీవితంలో వాగ్దానం చేసినటువంటి వాగ్దానము నీ జీవితంలో అది నువ్వు పొందుకోకపోవటానికి కారణం ఏంటంటే నీకు ఓర్పు లేదు, నీకు ఓర్పు లేదు. ఆ ఓర్పు లేదు. తర్వాత ఆ వాగ్దానము చేసినటువంటి దేవుడి మీద నమ్మకము లేదు. అలాగే నమ్మకము లేదు కాబట్టి నీవు జీవితంలోని దేవుడి యొక్క వాగ్దానాలు పొందుకోలేకపోతున్నావని ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీరు ఎలాగ ఉన్నారంటే ఈ మాటను దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు అబ్రాహాము తోటి వాగ్దానం చేస్తున్నాడు. అయితే సారమ్మ ఏం చేస్తుందో తెలుసా? వాగ్దానం చేసింది దేవుడే కదా అని చేసి ఈ వాగ్దానం నెరవేర్పు చేయటానికి హాగరు ఉంది కదా, హాగరుని దేవుడే పంపించాడని సారమ్మ ఏం చేసిందంటే అబ్రాహాము అబ్రాహాముకి అబ్రాహాము తోటి ఉండటానికి సహకరించింది. అయితే దేవుని బిడ్డలారా, అలాగా సారమ్మ ఏం చేసిందంటే దేవుని పక్కన పెట్టి తన ఆలోచన చొప్పున, తన జ్ఞానేంద్రముల జ్ఞానేంద్రముల ద్వారా కలిగినటువంటి ఆలోచన చొప్పున ఆమె ఏం చేసిందంటే హాగరుని అబ్రాహాముకి ఇస్తే దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్పు జరిగిద్దని ఇవ్వటం వలన ఏం జరిగిందో తెలుసా? ఇప్పటికి కూడా స్టిల్ ఇజ్రాయేల్ దేశంలో ఇప్పుడు కూడా కొట్టుకొని చస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఎందుకు దేవుడి మాట చెప్తున్నాడంటే, మనము కూడా ఎలాగ ఉన్నామంటే దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దానము పొందుకోవటానికి సమయం అయిపోయింది, ఇక దేవుడు జ్ఞాపకం లేదని ఏదో ఒక నీ ఆలోచన చొప్పున, నీ తలంపుల చొప్పున, నీ జ్ఞానేంద్రియముల ద్వారా కలిగినటువంటి ఆలోచన చొప్పున ఏం చేస్తున్నామంటే దేవుని మాటను పక్కన పెట్టి నీ ఆలోచన చొప్పున నువ్వు ముందుకెళ్తున్నావు. ఓర్పు లేకుండా ఉండటం వల్ల నీ జీవితంలో నీ కుటుంబంలో కష్టాలు పాలు తెచ్చుకుంటున్నావని ఈ రోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ యొక్క సారమ్మ చేసినటువంటి తనకు వచ్చినటువంటి ఆలోచన ప్రకారము అబ్రహాముని అబ్రహాముని సారమ్మకి ఇవ్వటం వల్ల ఏమైందంటే వారి పుట్టినటువంటి సంతానమైనటువంటి సంతానం ఇప్పుడు కూడా ఇజ్రాయేల్ దేశంలో కొట్టుకొని చస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు చేసిన వాగ్దానము దేవుడే నెరవేర్పు చేస్తాడని నమ్మకము కలిగి ఓర్పు కలిగి దాన్ని పట్టుకొని వదలకోకుండా మనం ఉంటే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ దేవుడు మన జీవితంలోని కార్యము జరిగిస్తాడని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఇంకొక వ్యక్తిని దేవుడు మనకు పరిచయం చేస్తున్నాడు.
నిన్ను
యోసేపు అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి కూడా ఆయన చిన్నతనములోనే సుమారు పదకొండు పన్నెండు సంవత్సరాలప్పుడు ఒక ఒక దేవుడు ఆయనకు ఒక దర్శనాన్ని ఇచ్చిన అంటే ఆ పనులు అన్ని కూడా, ఆ పనులు పదకొండు పనులన్నీ కూడా కింద పడిపోయినాయి.
దాని
ఆయన పన నిలబడి ఉంది. ఆయన పనుకున్నటువంటి ఆ యొక్క ఏవైతే ఆ వరికి వరి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పదకొండు వాటికి చుట్టబడి ఉన్నాయని దేవుడు ఒక దర్శనాన్ని ఇచ్చినాడు ఆయనకి. అంటే దాని అర్థం ఏంటంటే పదకొండు మంది అన్నదమ్ములు, పదకొండు మంది వారందరూ కలిసి ఈ యొక్క యోసేపుకి సాష్టాంగ నమస్కారం చేస్తారు, వీళ్ళని ఆయనే పరిపాలన చేస్తాడని దేవుడు యోసేపుకు వాగ్దానం చేసినాడు, ఒక దర్శనాన్ని ఇచ్చినాడు. రెండోసారి మరొకసారి ఒక దర్శనాన్ని ఇచ్చినాడు. ఏమని దర్శనం ఇచ్చినట్టే సూర్యుడు చంద్రుడు, సూర్యుడు చంద్రుడు పదకొండు నక్షత్రాలన్నీ కూడా నాకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాయని మరలా ఒక దర్శనం చెప్ దర్శనాన్ని దేవుడు ఇచ్చినప్పుడు ఆ దర్శనాన్ని తండ్రికి తెలియపరుస్తున్నప్పుడు తండ్రి అంటున్నాడు, సూర్యుడు చంద్రుడు అంటే అమ్మా నాన్న, పదకొండు నక్షత్రాలంటే పదకొండు మంది అన్నదమ్ములైనటువంటి మేమందరము కూడా నీకు సాష్టాంగ నమస్కారం చేసి నీవు నీవు మమ్మల్ని పరిపాలన చేస్తావా అని తండ్రి గద్దించినాడు. ఇది ఎవరిచ్చినాడంటే, ఈ దర్శనం ఎవరిచ్చినారంటే దేవుడు ఇచ్చినాడు దర్శనం యోసేపుకి. ఎప్పుడు సుమారు పన్నెండు సంవత్సరాలప్పుడు ఆ యొక్క దర్శనాన్ని ఇచ్చినారు. దేవుని బిడ్డలారా, ఆ దర్శనాన్ని పొందుకొని యోసేపు ఏం చేస్తున్నాడంటే ఆ దర్శనం వైపే చూస్తున్నాడు. అంటే రాజరికమైనటువంటి అభిషేకాన్ని యోసేపుకు దేవుడిచ్చినాడు. దేవుడు రాజుగా నిన్ను చేస్తాడు, అదే విధముగా నీకున్నటువంటి అన్నదమ్ములు తల్లిదండ్రులు అందరూ కూడా నీ దగ్గరికి వస్తారు, వారికి నీవే ఆతిథ్యం ఇస్తావు, వారిని నీవే పరిపాలన చేస్తావని దేవుడు ఒక ఒక దర్శనాన్ని ఇచ్చినాడు. దేవుడు ఒక వాగ్దానాన్ని యోసేపుకి ఇచ్చినాడు. దేవుని బిడ్డలారా, పన్నెండు సంవత్సరాలు ఇచ్చినటువంటి ఆ వాగ్దానము దానిని పొందుకోవటానికి సుమారు పదమూడు సంవత్సరాలు యోసేపు ఎదురు చూస్తున్నాడు. ఆ పదమూడు సంవత్సరాల్లోని ఆయన జీవితంలో అన్ని కష్టాలే, అన్ని నష్టాలే, అన్ని శ్రమలే, అన్ని వేదనలే అయినా కానీ వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, వాగ్దానము చేసినటువంటి దేవుడు సర్వశక్తివంతుడు, వాగ్దానము చేసినటువంటి దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో చేస్తాడని ఆయన నమ్మి విశ్వాసముతో పదమూడు సంవత్సరాలు ఆయన ఓర్పు కలిగి ఎదురు చూస్తూ ఆ యొక్క దర్శనాన్ని, ఆ వాగ్దానాన్ని పట్టుకొని ఉన్నట్టుగా మనకు లేఖనములో మనకు తేటగా తెలియపరుస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆ పదమూడు సంవత్సరాలు కూడా ఆయన ఆయన ఎప్పుడైతే దర్శనం చెప్పినారో అప్పుడు నుండి ఇంటిలో అన్నదమ్ముల నుండి ఆయనకు టార్చర్ మొదలైంది.
తర్వాత ఆయన తీసుకెళ్లి గోతిలో పడవేద్దామనుకున్నారు. ఆయన తీసుకు ఎలాగైతే అమ్ముతారో అలాగా ఆయన్ని పశువులకు అమ్మినారు, వేరే యొక్క దేశంలో అమ్మినారు.
వెళ్ళి
అమ్మినప్పుడు అక్కడ బానిసత్వంలో అక్కడ జైల్లో కూడా ఆయన ఏం చేస్తున్నాడు?
చేసిన
నా తండ్రి నన్ను మంచి, నా తండ్రి దగ్గర నేను మంచిగా ఉండాలనుకున్నాను, నా తండ్రి యొక్క సంతోషాన్ని కోల్పోయినాను, నా అన్నదమ్ముల సంతోషాన్ని కోల్పోయినాను, అన్నీ కోల్పోయినాను, చివరికి నాకు చిప్పగతి వచ్చింది అని అనుకున్నా.
జైల్లో
కానీ నా వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి వాడు. ఏదో ఒక రోజు దేవుడు నన్ను రాజుగా చేస్తాడు, ఏదో ఒక రోజు పరిపాలన చేయటానికి ఆ వాగ్దానము నా జీవితంలో నెరవేర్పు చేస్తాడు అని నమ్మకము కలిగి విశ్వాసము కలిగి యోసేపు ఎన్నో శ్రమలు ఇబ్బందులు అనుభవించినారు. ఆడ ఉంటున్నటువంటి ఆ రాజు యొక్క భార్య కూడా అక్కడ కూడా పాపములో పడిపోకోకుండా వాగ్దానం చేసినటువంటి దేవుడి యొక్క వాగ్దానాన్ని పట్టుకొని, ఆ పరిశుద్ధ వాగ్దానం చేసినటువంటి ఆ పరిశుద్ధుడైన దేవుడి మాటను పట్టుకొని అక్కడ జీవించినాడు. ఎన్ని సంవత్సరాలు? సుమారు పదమూడు సంవత్సరాలు ఎంతో కష్టము నష్టము వేదన కలిగి ఆ వాగ్దానాన్ని అలా పట్టుకొని, ఆ వాగ్దానాన్ని వదిలిపెట్టుకోకుండా అలా పట్టుకున్నాడు. ఇప్పుడు రాజుగా చేసినాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇదంతా ఎలాగ జరిగిందంటే విశ్వాసము ద్వారా మాత్రమే సాధ్యమైంది. అది విశ్వాసము ద్వారా మాత్రమే సాధ్యమైంది. ఎవరి మీద విశ్వాసం ఉంచినాడంటే సృష్టికర్త అయినటువంటి దేవుడి మీద విశ్వాసం ఉంచినాడు. మనము ఆరాధిస్తున్నటువంటి ఆ యొక్క త్రిత్వములో ఏకత్వమైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారి మీద ఆయన విశ్వాసం ఉంచినాడు. కాబట్టి ఆ విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుడు ఆ వాగ్దానాన్ని తన జీవితంలో నెరవేర్పు చేసినాడు. ఈరోజు దేవుడు మనతో ఏమని చెప్తున్నాడంటే, నిన్ను కూడా అలాగే చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. నిన్ను కూడా ఉన్నతమైన స్థితిలో ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ మీరేం చేస్తున్నారంటే ఆ యొక్క వాగ్దానాన్ని కోసం వాగ్దానాన్ని పట్టుకోకోకుండా, ఓర్పు లేకోకుండా ఏం చేస్తున్నారంటే విడిచిపెడుతున్నారు. మీ ఆలోచన ప్రకారం ఒక రోజులో అవుతుందా, రెండు రోజులు అవుతుందా, సంవత్సరంలో అవుతుందా, రెండు సంవత్సరాలు అవుతుందా అని దానికోసం ఎదురు చూస్తున్నారు.
మాట ప్రకారం ఏం చేస్తారు?
కాకారము ఆయన విశ్వాసముతో, విశ్వాసము దేవుడి మీద విశ్వాసం ఉంచి భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి అందరి పాప పరిహారము కోసము ఆయన బలియాగముగా మార్చబడినాడు. ఆయన బలియాగముగా మార్చబడినాడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని బ్రతికించడానికి, ప్రాణం ఇవ్వడానికి ఇవ్వలేని పరిస్థితి అయితే సర్వ మానవాళి పాప పరిహారము కోసము ఆయన బలియాగముగా మార్చబడినాడు. సర్వ మానవాళి పాప పరిహారము కోసము ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో రోజు మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. ఆయన తండ్రి చెప్పిన మాట ప్రకారము విశ్వాసము చేత ఆయన లోకంలో ఆయన రక్తము ద్వారా విడుదల విమోచన కలిగించినారు.
ప్రజలు.
కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు ఎలాగైతే విశ్వాసముతో నడిచినారో అదే విశ్వాసంతో నడవటానికి ప్రభువా నాకు శక్తినివ్వండి అయ్యా, ప్రభువా నాకు బలమునివ్వండి అయ్యా, ప్రభువా నాకు జ్ఞానమునివ్వండి అయ్యా.